రైతు శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నాలుగో తేదీ శనివారం రోజున వికోటా మార్కెట్ మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం వీకోట పదహైదు కేజీల టమోటో బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు గరిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు పలమనేరు పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర తొంభై రూపాయలు గరిష్ట ధర నూట ఎనభై రూపాయలు మదనపల్లి ముప్పై కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు గరిష్ట ధర మూడు వందల అరవై రూపాయలు వడ్డీపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఎనభై రూపాయలు గరిష్ట ధర రెండు వందల రూపాయలు కోలార్ పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు గరిష్ట ధర రెండు వందల పది రూపాయలు అనంతపురం పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు వికోట పలమనేరు మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది వడ్డిపల్లి కోలార్ అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనబెరీ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం Ooh, dim, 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 dim,